Related issue. ఆ మెనేస్ని మీరు ఎక్కడి వరకు తీసుకువచ్చారు, ఎక్కడి వరకు అయింది, న్యూ డంప్ యార్డ్ పొజిషన్స్ ఉన్నాయి sir. Different different works I think ఈ సంబంధించి టార్గెట్ సెట్ చేసి వెళ్ళారు sir. M C town planning sessions, town complaint వస్తుంది ఒక డివిజన్ నుంచి, అది coffee vendor, street vendors places చాలా ఇష్యూ అవుతుంది మేజర్గా. For we need to know status of survey because again typhoid and on the road which is C C road, the D R F which is present from municipal corporation, mostly near medical college and also the old toilet ఉంది, అన్నీ ఉన్నాయి, బట్ they are not ఉంటున్నారు క్యూఆర్ కోడ్ అవన్నీ కూడా. అది మళ్ళీ ఈపీహెచ్ గారు అండ్ కేఎంసీ గారు చెప్తారు. మోస్ట్
మీరు కూడా మాట్లాడండి మీ ఎస్ఐలు ఇక్కడ వేసి మళ్ళీ అక్కడ చెత్త పడకుండా చేయమని చెప్పాం. లేదా call it government land to create fear in people అని చెప్పడం జరిగింది చట్టం ప్రకారం.
Forty eight sir total plots identify చేసింది
వార్డు వారిగా లిస్ట్ ఉందా?
డివిజన్ సార్.
డివిజన్ వారిగా నెక్స్ట్ వీక్ నుండి ఉంటాయనుకుని ఈరోజు షెడ్యూల్ చేయడం జరిగింది. ఎంసీ గారు అది మీరు అక్కడ ట్వంటీ ఫోర్ సెవెన్ కాపలా పెడితే వాడు ఒకటి దొరుకుతాడు, వాడు కూడా బక్రా ఉంటాడు, వాడిని పట్టుకొని వాడు ఇంటి పెట్టుకున్నవాడు. ఇంటి చెత్త, ఇంటి వేకెంట్ ల్యాండ్ శుభ్రత, vacant land sanitation, plus you will not be able to do it on your own. ఇవన్నీ మీరు ఇలా సైట్లు పెట్టారు కదా గారు, యువరాజ్ గారు, మీకు what you're going to do is అందరికి డేటాని ఎంసీ గారికి పెట్టు పిన్స్. ఈ పిన్స్ లో పిన్స్ లాగా మీరు క్లీన్ చేసిన ఫిఫ్టీ మీరు పెట్టుకుందాలనేసి రీచెక్ చేయిస్తాం. ఎందుకు మీరు చేసినా వాడిని ఆపడానికి వీళ్ళు వాళ్ళు వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి. And plots are going to be identified geo tag fifty sites కి వాళ్ళు గ్రీన్ పిన్స్ వేసుకొని మన దగ్గర రావడం జరుగుతుంది.
దాన్ని నెక్స్ట్ డే మళ్ళీ
ఎందుకు ఏంటి అడ్డంకి ఇక్కడ ఎందుకు అవ్వట్లేదు?
కాన్సన్ట్రేట్ ఉంది కమర్షియల్ ఏరియా, రెసిడెన్షియల్ ఏరియా concentrate.
Efficiency లో ఉంది, ఎఫిషియన్సీ లో ఉంది వివిధ కారణాల వల్ల.
వన్ అడిషన్ సార్, మీరు చెప్తున్న దాంతో పాటు.
One hundred and seventy G B P point.
Sanitation action plan, intensive sanitation చేస్తున్నాం మేము. అంత క్లీన్ లేదు కదా అని అనుకుని వెళ్తారు మళ్ళీ కార్పొరేషన్ గురించి. Okay, brief your team to not create figures. Mall వాడు ఉన్నాడు, దూరంగా తీసుకోవాలి. I don't understand if we're running మన ఏదో మన how many households are covered?
Sir, one lakh twenty four M L D sir, plus fifty five M L D.
So one M L D is for approximately ten thousand households.
పది పది చూడు, పది చూడు, పది మీద చేయి, పది టీవీకి పది ఫస్ట్
Twenty four thousand households పెట్టారు మీరు.
అవును సార్, అంటే వాటర్ సప్లై ఇచ్చేదంటే ఎయిటీ పర్సెంట్ బ్యాక్ వస్తుందనే కా- దాంతో చేస్తాం సార్.
క్లియరెన్స్ యూజీడీ కట్టుకున్న తర్వాత ఎగ్జిస్టింగ్ డ్రైన్స్ వదిలేస్తారు కదా మరి.
ఎస్ ఎస్టీపీ కనెక్టివిటీ వచ్చిన ఆ జోన్ నుంచి చేసుకుంటూ రావాలి సార్ డిశ్చార్జ్. టోటల్ హజార్డ్గా తగ్గితే ఇబ్బంది అవుతుంది.
అప్రూవ్ అయ్యి రానియండి. ఫేజ్ వైజ్ అయిన తర్వాత చేంబర్లు, కలెక్షన్ చేంబర్లు ఇవన్నీ ప్లానింగ్ చేసుకున్నారు.
ఎస్, మొత్తం ప్లానింగ్.
చట్టం ప్రకారం చేస్తే మనకి ఆ కష్టాలు కూడా రావు. మీకు ఆ చట్టం కూడా మళ్ళీ ఒకసారి అందించడం జరుగుతుంది. మీరు ఏఎంసీ గారు కూర్చొని మీ వాళ్ళకి వర్క్షాప్ పెట్టండి. There is an act called Poona Vacancy and Escheats Act అంటాం, అది మీకు అందిస్తాను. దాని ప్రకారం ఏంటి, యాక్ట్లో ఉన్న క్లాజెస్ చాలా simple. Any unclaimed property, movable or un immovable, becomes property of the government because government owns everything which is unclaimed. అర్థమైందా? అంటే ఏంటి, ఆ జాగా వాడిదని మీకు బేనామీలు ఉండొచ్చు, వాడు కొని ప్లాట్ ఎంటీ పెట్టుకొని వెళ్ళొచ్చు, విదేశాలకు వెళ్ళొచ్చు, వాడి ఓనర్షిప్ ఉన్నట్టు వాడు నిరూపించాలి. మన ప్రకారం ఇన్ ఇంత సమయం గడిచిన తర్వాత అది అన్క్లెయిమ్ ప్రాపర్టీలా కనిపిస్తే it becomes government property. నిజంగా మీరు ఒక కేసులో యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళందరూ లైన్స్ పడి నా భూమి సార్, నేను ఫెన్సింగ్ చేసుకుంటా, నన్ను వదిలేండి అని పరిగెత్తి వస్తారు. సరేనా? ఫస్ట్ పాయింట్ ఇది. మీరు responsibility for cleanliness owner of plot పైన పెడతారు. పాయింట్ నెంబర్ టూ, రెస్పాన్సిబిలిటీ పెట్టాలంటే ఫైన్తో పని పూర్తవ్వదండి. ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఒకసారి ఫైన్ వేస్తే కాదు. వాడిని ఫెన్సింగ్ చేయించి ఆరు అడుగుల చైన్ లింక్ ఫెన్స్ ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి చేసి ఫెన్సింగ్ చేసిన తర్వాత వాడి బాధ్యత పూర్తవుతుంది. వాడు కానీ ముందు వచ్చి ఫెన్సింగ్ చేయకపోతే, మనం కానీ ఫెన్సింగ్ చేయిస్తే మనం అక్కడ బోర్డు పెట్టి government land Poona Vacancy Escheats Act కింద మీకేమన్నా విభేదన ఉంటే మీరు వెళ్ళి ఎంసీ గారికి ఒక కాగితం ఇవ్వండి, లేకపోతే తహసీల్దార్కి ఒక కాగితం ఇవ్వండి అని అక్కడ రాస్తారు. వస్తాడు వాడి ప్రాపర్టీ వాడికి రిటర్న్ చేస్తాం. రిటర్న్ చేసేటప్పుడు మనం కట్టిన చైన్ లింక్ ఫెన్స్ డబ్బులు మనం కలెక్ట్ చేసుకుని రిటర్న్ చేస్తాం. ఇప్పుడు మీకు మున్సిపాలిటీ కూడా కూడా భారం పడదు. ఇంత డీటెయిల్గా ఆలోచించి మీకు లాస్ట్ టైం చెప్పడం జరిగింది. ఆ లెవెల్లో మీరు ఇంకా పూర్తి ప్రక్రియని ముందుకు తీసుకెళ్ళలేదు. ఇప్పుడు నేను మళ్ళీ పదహైదు రోజుల్లో మిమ్మల్ని అడగడం జరుగుతుంది. పార్ట్స్ ఉంటాయని చెప్పడం జరిగింది. ఫస్ట్ ఎవ్రీ వార్డ్కి ట్రాష్ సెన్సస్, ట్రాష్ సర్వేనో ఏదో చేయమన్నాను. అంటే చెత్త, ఎటువంటి చెత్త వస్తుంది, ఎంత వస్తుంది అనేది. సుమారు అన్ని వార్డులు ఒకేలాగా ఉన్నా కొన్ని వార్డులు విపరీతంగా వేరేగా ఉంటుంది. మార్కెట్ యార్డ్స్ అయినా మీ పెరిఫరల్ వార్డ్స్ అయినా. You are empowered fully under the clause of public health. Public హెల్త్కి వ్యతిరేకంగా ఎవడు కానీ మున్సిపాలిటీలో ఏం చేసినా వితౌట్ లిమిట్ మీరు ఫైన్ వేయడానికి మీకు పవర్ ఉంది. వాడి ట్రేడ్ లైసెన్స్ కూడా రద్దు చేయడానికి మీకు పవర్ ఉంది. In limited cases use this. Trade license suspend చేయడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది, provided that person is generating trash and we will give in our notice that it is affecting public health of the local ఇది. It is per the law. So ఇది మీరు మ్యాప్ చేసుకుంటూ now these one nought six function halls మీరు విజిట్ చేయించండి. వన్ మంత్ తీసుకోండి, టేక్ టైం. నెక్స్ట్ రివ్యూలో అడుగుతాను. వాళ్ళ గార్బేజ్ ప్లాన్ ఏంటి చూసుకొని రండి. వాళ్ళు సెగ్రి అది ఇవి పెట్టారా ఏంటి, మన జిహెచ్ఎంసీలో పెద్దగా ఉంటాయి కదా, పెద్ద వెహికల్ కుక్కు పెట్టుకుంటారు కదా, Bins పెట్టారా?
Yes.
బిన్స్ పెడితే సెపరేట్ బిన్స్ పెట్టారా? ఫుడ్ వేస్ట్కి, ప్లాస్టిక్ వేస్ట్కి, బాటిల్ వేస్ట్కి పెట్టారా? At their cost they should keep these bins. Each bin is around thirty five forty thousand to one lakh అవుతుంది పెద్ద బిన్స్ పెట్టించాలి, లేకపోతే వాళ్ళ లైసెన్స్ రద్దు చేస్తాం. ఫస్ట్ వాళ్ళు వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాన్ వాళ్ళు ఎలా ఉంది చూసుకొని రండి. These are heavy generators in particular seasons.
Heavy జనరేటర్స్కి మీరు సెపరేట్గా you can deal with. ఎలా కమర్షియల్ చేస్తారు, వీళ్ళకి ఒక రేట్ ఇచ్చేసి if you are not keeping bins pay us one lakh annually ఎంత మేము బిన్స్ పెడతాం, మేము క్లియర్ చేస్తాం. అప్పుడు ఒక హుక్ లోడర్ మషిన్ ఒకటి తెప్పించుకోవచ్చు మనం. ఆ డబ్బాని తీసుకొని పెట్టుకొని మళ్ళీ ట్రాష్ లాట్ తీసి తీసుకురాగలం, లిఫ్ట్ చేస్తుంది కదా అది. If not వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏముంది చూడండి. If you feel like action plan is good, వాళ్ళు ఏదో డిస్పోజ్ చేసుకుంటున్నారు, I don't know if it's happening anywhere, but ఎరువు చేసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారంటే వదిలేదు. మోస్ట్లీ వీళ్ళు ఏంటంటే టూ థౌసండ్ త్రీ థౌసండ్ మంది విజిట్ చేస్తారు. ఒక త్రీ మంత్స్లో ఫుల్ ఇంటెన్సివ్ ఉంటుంది, మ్యారేజ్ సీజన్ ఏదో ఒక సీజన్లో ఆ ట్రాష్ అంతా వాళ్ళు తీసుకొని మన దగ్గర పడేస్తుంటారు. హెవీ జనరేషన్ ఉంటుంది. దే పబ్లిక్లో కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కానీ ఇటువంటి institutions there is no need to be soft, there is no need to be soft because are commercial institutions. వాళ్ళ waste should not become a burden for either administration or public in the locality. వాళ్ళ ప్లాన్ ఏంటనేది తీసుకొని రండి. వాళ్ళలో ఎన్ని మంది సజావుగా చెత్తని వాళ్ళు డిస్పోజ్ చేయగలుగుతున్నారు, ఎన్ని మందిని మనం టూ టాస్క్ తీసుకోవాలి మీరు చూసుకొని రండి. ఓకే, క్లారిటీ వచ్చిందా? ఇది కూడా మినిట్స్లో పోయింది. Okay, now this why we have reviewed sanitation in detail is అండి, ఫస్ట్ డే నుంచి చెప్తున్నాం, ninety percent of the image of the corporation and the district will be based upon sanitation and sanitation only. మీకు దీంట్లో కావాల్సిన ఇతర డిపార్ట్మెంట్స్ ఇంక్లూడింగ్ కలెక్టరేట్ నుంచి కావాల్సిన సపోర్ట్ మీరు అడుగుతారు, కానీ చెప్పిన ప్లాన్ ప్రకారం అన్ని యాక్షన్ పాయింట్స్ తీసుకొని we are going to meet again in one month. Fifteen days తర్వాత రెండు ప్రణాళికలు మీరు ఇవ్వాల్సింది నేను చెప్పాను, అది త్రూ ఏసీఎల్బి గారు నాకు అందుతుంది. Okay, right.